గోదావరిఖని ట్రాక్టర్ ఓనర్స్ అసోసియేషన్ కు సింగరేణి ఓబీ నుంచి మట్టిని తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చిన రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కు ట్రాక్టర్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఉమ్మెత్తల దేవేందర్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ, రామగుండం ప్రజలు ఇన్ని రోజులుగా మట్టి దొరకక నానా ఇబ్బందులు పడ్డారని, ఇప్పుడు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రత్యేక చొరవ తీసుకుని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి మంత్రి శ్రీధర్బాబు సహకారంతో సింగరేణి C&MDని ఒప్పించి ఓబీ మట్టికి పర్మిషన్ ఇప్పించడం జరిగిందని, అందుకు ఎమ్మెల్యేకు ట్రాక్టర్ అసోసియేషన్ తరపున కృతజ్ఞతలు తెలిపారు. అలాగే మట్టి దొరకకపోవడంతో ప్రజలకు 1500 రూపాయల వరకు మట్టి ట్రిప్పును కొట్టడం జరిగిందని, ఇక నుంచి 1000 రూపాయలకే మట్టిని సరఫరా చేయడం జరుగుతుందని వెల్లడించారు.
ఇక్కడ నిత్య అవసరం ఉండే మట్టి కరువైంది. దాదాపు ఒక 3-4 సంవత్సరాల నుంచి మట్టి లేక ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్న తరుణంలో మన గౌరవనీయులు శాసనసభ్యులు చొరవతోని మట్టి రవాణా కొరకే పర్మిషన్ గవర్నమెంట్ ద్వారా ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొని నేటి రోజు నుంచి ప్రజలకు మరియు మున్సిపల్ వర్కులకు మన సింగరేణి C&MD ద్వారా పర్మిషన్ తీసుకొని నేటి రోజు నుండి మట్టి అనగా అంటే ఓబీ నుంచి సింగరేణి ఓబీ మట్టిని తీసుకొని ప్రైవేట్ ఇల్లు అయితేనేమి మున్సిపల్ వర్కులకు సరఫరా చేయాలని మన ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు మనకు పర్మిషన్ ఇప్పించినారు. ప్రభుత్వం తరఫున మేము గవర్నమెంట్కు కృతజ్ఞత తెలుపుతూ ముందుగా పర్మిషన్ నుండి అంటే అక్కడ గౌరవనీయులు మన సీఎం గారు నుండి, సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అలాగే దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు చొరవతోని మన అన్ని లెటర్లు ఇవ్వడం జరిగింది. అందరూ సానుకూలంగా స్పందించి చర్చించి C&MD గారితో మాట్లాడి ఈ రోజు నుండి మనకు మట్టి రవాణా చేసుకోవడానికి అనుమతించినారు. వారికి ప్రత్యేక అభినందనలు మా ట్రాక్టర్ అసోసియేషన్ ద్వారా తెలుపుతూ, ముందుగా ఇంత మనకు ముందుగానే మాట ఇచ్చిండు మన ఎమ్మెల్యే గారు, మీకు లోకల్లో సప్లై చేయడానికి మట్టి ప్రజలకు అందుబాటులో ఉంచాలని శాసనసభ్యులు గారు ఎంతో కష్టపడి అందరిని ఒప్పించి మనకు పర్మిషన్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ మట్టి గతంలో దొరకక 1200 నుంచి 1500 అమ్మే మట్టిని ఇప్పుడు మనం శాసనసభ్యుడు పర్మిషన్ ఇప్పించినందువల్ల మనకు ప్రజలకు అందుబాటులో ఉండాలని 1000 రూపాయలకే రేటు నిర్ణయించడం జరిగింది. ప్రతి ఒక్క ఓనర్ కూడా, ప్రతి ఒక్క ప్రజలు ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో గృహ అవసరాలు అయితే వాళ్ళకి 1000 రూపాయలకే సప్లై చేయవలసిందిగా మేము కూడా సప్లై చేస్తామని మనం చేసుకుంటున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో ట్రాక్టర్ ఓనర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ధరణి వేణుగోపాల్, వర్కింగ్ ప్రెసిడెంట్ మేకల పోసం, ఉపాధ్యక్షులు ప్రతాప్రావు, పెద్దిరాజు, కుమారస్వామి, why Srinu, Arvind, Odelu, Sammaiah, Sampath Reddy, Raghu, Ramesh, Kannaiah, Arkuti Ravi, Shankarrao, Srinu, గాలి సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.